లాస్ట్ మంత్ లాస్ట్ వీక్లోనూ ఈ నెల పద్నాలుగో తారీఖున మొత్తం ఈ నెలలో ఆరు ఎఫెన్స్ జరిగాయి శ్రీకాకుళం రూరల్ పిఎస్ లింప్స్లో మూడు గార్ పోలీస్ స్టేషన్ లింప్స్లో మూడు హెచ్బీలు హెచ్బీలని హౌస్ బ్రేకింగ్స్ అయితే కొన్ని క్లూస్ దొరకడం వల్ల దాన్ని పట్టుకొని వన్ టౌన్ నా రూరల్ ఎస్ఐ గారు మరియు వన్ టౌన్ సిఏ గారు పైడిపినాయుడు వీళ్ళందరూ సాక్షాఖ్యంగా వారి సిబ్బందితో మొత్తానికి ముద్దాయిలు అనేది అరెస్ట్ చేయడం జరిగింది ఆ ముద్దాయిలు రేఖడి వెంకటేశ్వర్లు అని ఒక కథను తర్వాత ధర్మాది ప్రసాద్ అని ఒక కథను మీద సుమారు ఇరవై ఐదుకి కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి మీద కాకినాడలో వీళ్ళిద్దరిది కాకినాడ ఇరవై ఐదు కేసులు ఉన్నాయి అలాగే మూడో ముద్దాయి మోహన్ కుమార్ అని ఉన్నాడు వాడిది ఎల్లమంచి మంచి లాక్చువల్గా నేటివ్ ప్లేస్ బట్ కాకినాడలో ఉంటాడు అక్కడ ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు వీళ్ళ ముగ్గురు జైల్లో పరిశీలిస్తులైన వీళ్ళిద్దరూ కాకుండా ఈ మూడోతులు కూడా సబ్జాలు కాకినాడలో అయిన తర్వాత వీళ్ళకి ఆ డబ్బులు అవసరమైంది మూడో ముద్దాయికి రేప్ కేసులు ఇన్వాల్వ్ అయ్యి మటర్ కేసులు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వీళ్ళు మన మత్స్యలేశం ఎక్కడ కలింగపట్నం దగ్గర మూడో పెన్సులు ఈ మన బ్యాంకర్స్ కాలనీలో కలిపి రూరల్ గార్డెన్స్ మొత్తము ఆరు కేసులు చేశారు ఈ ఆరు కేసుల్లోనూ నూట ఎనభై ఆరు గ్రాముల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది అలాగే రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి స్వాధీనపరుచుకున్నారు మొత్తం మీద కేసు ఛేధించినందుకీ మొత్తం టోటల్ వాల్యూ ఇరవై ఏడు లక్షల వాల్యూ ఈ కేసుని షేధించినటువంటి సిఏ గారికి అలాగే ఎస్ఐ గారికి మరియు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఎస్పీ గారు అభినందించారు రేపు మీటింగ్లో వాళ్ళకి అప్రిషియేషన్ కూడా లెటర్స్ రివార్డు ప్రవహిస్తామని చెప్పారు దీంట్ని సూపర్వైజింగ్ చేసింది శ్రీకాకుళం టౌన్ డిఎస్పి గారు వివేకానంద సూపర్వైజర్లు వాటిని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది మొబైల్స్ మొబైల్స్ వాళ్ళవే క్యాష్ అంతా టూ థౌజండ్ క్యాష్ ప్రాపర్టీ ఇంటాక్ట్ కూడా దొరుకుంది ఇంకా ఎక్కడికి డిస్పోజ్ చేయలేదు ఇంటాక్ట్ ప్రాపర్టీ మొత్తం బ్రేకింగ్ అయితే తాళాలు ఎరగటంలో సిద్ధాహుడు వెంకటేశ్వర్లు రేఖటి వెంకటేశ్వరుడు అలాగే ధర్మాది ప్రసాదన్నతను బీర్వాళ్ళు బీర్వాళ్ళ తాలూకా బ్రేక్ చేయడం అనేది వాడు సిద్ధహతుడు అనమాట వీళ్ళిద్దరూ వాడు అందులో ఆరుతేరినవాడు వీడి ఇందులో ఆరితేరినవాడు వీళ్ళిద్దరూ కమాండ్ అయ్యి ఈ మూడో ముద్దాయితో కలిసి వీటి కూడా కలుపుకొని నేరాలు చేశారు ఎయిట్ టు టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారు జరిగింది దాంట్లో పోకుండానే వస్తువులు ఏం పోకుంటున్నాయి సుమారుగా ఎనిమిది తులాల బంగారం మూడు లక్షల రూపాయలు పోయిందని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు అటువంటి తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళ మీద కూడాను ఇప్పుడు మేము యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమవుతాను వాళ్ళ మీద ఎవరెవరైతే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారో దీంట్లో ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది మనకి వీళ్ళు అమ్మడానికి కూడా టైం లేదు ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది ఇది ఆ ప్రాపర్టీ ప్రాంత్ తీసుకుని ఎవరైతే తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారో తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన అందరి మీద కూడాను లీగల్గా జ్యూ రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు లీగల్గా యాక్షన్ తీసుకుని ఉంటుంది ఎక్కడి నుంచి తీసుకొస్తాం ఇప్పుడు ఈ బంగారు వినలాల్ అంచేత వాళ్ళ మీద కూడా మొన్న అప్పుడు కాశీ వాళ్ళ మీద కూడా కేసు కడతామని అన్నారు వాళ్ళు కూడా క్యూరియస్ జ్యువెలరీ అయితే నకిలీ బంగారా వన్ గ్రామ్ గోల్డ్ని గోల్డ్ కింద ఇచ్చారు ట్వంటీ ఫైవ్ తులాస్ అవన్నీ చూస్తే ప్యూరియస్ గోల్డ్ మీద ర్యాలీ అయింది దాని మీద దాన్ని బట్టి ముద్దాయిని ఐడెంటిఫై చేసి చేశారు వాళ్ళ తాలూకా ఫోన్స్ అవన్నీ ఏదో విధంగా సంపాదించి టవర్ లొకేషన్ బట్టి మొన్న తండేళ్ళ వర్స్ దగ్గరే నిన్న పట్టుకున్నారు